హాయ్ ఫ్రెండ్స్, ప్రతి వారం ఓటీటీలోకి చాలా మంచి మూవీస్ అయితే రిలీజ్ అవుతుంటాయి. అదేవిధంగా ఈ వారం కూడా ఒక మంచి హాలీవుడ్ movie అయితే రిలీజ్ అయింది. సినిమా మాత్రం ఒక మంచి కాన్సెప్ట్తో కూడిన రొమాంటిక్ డ్రామా. సినిమా మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మరీ ముఖ్యంగా రొమాంటిక్ మూవీస్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఈ సినిమా మాత్రం చాలా బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మాత్రం వీడియోకి ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియో ఓపెనింగ్ మాత్రం ఒక ఒంటరి మహిళ తన భర్తకు విడాకులు ఇచ్చేసి తన కూతురుతోటి లైఫ్ జర్నీ కంటిన్యూ చేస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు తన ఫ్రెండ్స్తో కలిసి తన కూతురు ఒక సాంగ్ పర్ఫార్మెన్స్కి ఒక హాలిడే ట్రిప్ లాగా బయటికి వెళ్తాం మమ్మీ అని చెప్పగానే, అయితే వాళ్ళ అమ్మ ఏం చేస్తుందంటే, సరే వెళ్తే వెళ్ళారు కానీ నేను కూడా మీతో వస్తాను, మిమ్మల్ని ఒంటరిగా పంపడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి వాళ్ళమ్మ కూడా తనతో పాటే వస్తుంది. అయితే అక్కడ సాంగ్ పర్ఫార్మెన్స్ స్టేజ్ దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న సౌండ్ డిస్టర్బెన్స్ కానీ ఆ సాంగ్స్ కానీ తనకు కొంచెం ఇరిటేటింగ్గా అనిపిస్తాయి. తన వెంటనే పక్కన ఉన్న ఒక క్యాంటీన్లోకి వెళ్ళేసి కూర్చొని ఫుడ్ ఆర్డర్ చేస్తుంది. తను ఏదో ఫుడ్ ఆర్డర్ వచ్చేలోపే తనకి ఏదో ఎమర్జెన్సీ పర్పస్ ఒక వాష్రూమ్ యూజ్ చేయడం కోసం అని చెప్పేసి దగ్గరలో ఉన్న ఒక క్యాబిన్కి వెళ్తుంది. అయితే ఆల్రెడీ వాష్రూమ్లో ఎవరో ఉండడం గమనించేసి డోర్ నాక్ చేసి కొంచెం బయటికి వస్తారా ప్లీజ్ అని అంటుంది. అయితే ఈలోగా మన హీరో బయటికి వస్తాడు. ఒక్కసారిగా ఆంటీని చూసి స్టన్ అయిపోతాడనమాట. ఈ సినిమాలో ఈ సినిమాలో ఒక తల్లి కూతురులా చూపించారు కానీ ఆ ఆంటీ మాత్రం సూపర్గా ఉంటుంది అండ్ అలాగే చాలా చాలా న్యాచురల్గా ఉంటుంది చూడడానికి. అయితే ఆంటీని చూసి మనోడు స్టన్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఆంటీ మాత్రం మీరు కొంచెం పక్కకు తప్పుకుని నేను లోపలికి వెళ్ళి వస్తాను అని చెప్పగానే మనోడు పక్కకు తప్పుకుని దారిస్తాడు. సో ఆంటీ వాష్ రూమ్ నుంచి బయటికి వచ్చిన తర్వాత మనోడు బయటే ఉంటాడు. మీరు నా పర్సనల్ క్యాబిన్కి వచ్చారని మీకు తెలుసా అని చెప్పగానే ఏమో తెలియదు అనుకోకుండా వచ్చేసానని చెప్పేసి చెప్తుంది. ఆ తర్వాత ఇంకొద్దిసేపట్లో నేను స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయబోతున్నాను, నేనే మెయిన్ లీడ్ రోల్ అని చెప్పేసి తను పరిచయం చేసుకుంటాడు. ఆంటీ కూడా నేను కూడా నా కూతురుతో పాటు వచ్చాను, మీరు నా కూతురు కంటే చాలా ఇష్టం, మీకు బిగ్గెస్ట్ ఫ్యాన్ అని చెప్పేసి పరిచయం చేసుకుంటుంది. సో మనోడు మాత్రం ఆంటీని ఫుల్గా గమనిస్తాడు, కింద నుంచి పై వరకు ఆంటీ ఆమెని గమనిస్తూ ఆమె మాట తీరుని ఆమె అందాన్ని మొత్తం చూస్తూ ఉంటాడు. మనోడు మాత్రం చెప్పాలంటే చూడగానే ఆంటీకి ఫ్లాట్ అయిపోయాడు. ఆంటీ మాత్రం చాలా ఏజ్డ్ పర్సన్, మనోడు మాత్రం ఒక మిడిల్ ఏజ్డ్ మ్యాన్ అనమాట. సో ఇద్దరికి అలా కనెక్ట్ అవుతుంది. ఆ తర్వాత మధ్యలో ఎవరో వచ్చి డిస్టర్బెన్స్ చేయగానే ఆంటీ బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత స్టా స్టేజ్ దగ్గరకు వచ్చేసి మనోడు సాంగ్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ చూస్తూ ఉంటుంది. అయితే ఆంటీ మాత్రం మనోడు పర్ఫార్మెన్స్కి కానీ మనోడి పర్సనాలిటీకి కానీ బాగా కనెక్ట్ అయిపోతుంది. మనోడి తర్వాత ఏం చేస్తుందంటే మనోడి పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత ఆంటీ అడ్రస్ పట్టుకొని తను ఆర్ట్ గ్యాలరీ దగ్గరికి వెళ్తాడు. సో అక్కడ ఆంటీని మనోడు మనోడు ఆంటీని ఇద్దరు చూడగానే షాక్ అయిపోతారు. అదేంటి మొన్న స్టేజ్ మీద చూశాను కదా, నువ్వేంటి ఇంతలోకి నా ఆర్ట్ గ్యాలరీకి వచ్చేసావు అని చెప్పేసి ఆంటీ అడుగుతుంది. నేను మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోయాను ఆంటీ అని చెప్పేసి మనోడు ఆర్ట్ గ్యాలరీ లోపలికి వచ్చేస్తాడు. సో వాళ్ళిద్దరు అక్కడ మీట్ అవ్వగానే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతారనమాట. సో మనోడు కొద్దిగా సెలబ్రిటీ కదా కాబట్టి మనోడు వెనకాల కెమెరాలు కూడా వచ్చేసాయి. ఆ తర్వాత వెనకాల బ్యాక్గ్రౌండ్లో న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఫోటోలు తీయడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో ఆంటీకి కొద్దిగా ఇబ్బందిగా అనిపించేసి మనం ఇక్కడ వద్దు, పర్సనల్గా బయట ఎక్కడ కలుద్దాం అని చెప్పేసి ఒక తను ఆర్ట్ గ్యాలరీ స్టోర్ రూమ్ దగ్గరికి తీసుకెళ్తుంది. అక్కడ అంతా చూసిన తర్వాత తను అంతా పరిచయం చేసుకొని తన లైఫ్ జర్నీ, తను ఎలా తన భర్త నుంచి విడిపోయిందో అండ్ ఎలా ఇవన్నీ చెప్పుకొని కూడా తను కొంచెంసేపు డల్ అయిపోతుంది. ఆ తర్వాత అక్కడ కూడా కెమెరామ్యాన్లు, మీడియా పర్సన్స్ వస్తారనమాట. ఇవన్నీ చూసి మనం బయట ఇలా తిరగడం సేఫ్ కాదని చెప్పేసి తన ఇంటికి తీసుకెళ్తుంది ఆంటీ. ఆంటీ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ తన కూతురు కానీ ఎవరు కానీ ఉండరు. సో ఆంటీ అండ్ అలాగే మన హీరో ఇద్దరు మాత్రమే ఆ ఇంట్లో ఉంటారు. తర్వాత మన ఆంటీ వాడికి మన హీరోకి టీ ఇవ్వడం, కాఫీ తాగడం ఇవన్నీ అయిపోయిన తర్వాత మనోడు పియానో ప్లే చేస్తూ ఉంటాడు. అలా పియానో ప్లే చేసేటప్పుడు ఆంటీకి ఆ సాంగ్ బాగా నచ్చేసి దగ్గరకు వస్తుంది. అలా దగ్గరకు రాగానే ఆంటీ చేయి పట్టుకుంటాడు. ఆంటీ చేయి పట్టుకొని దగ్గర తీసుకోగానే ఆంటీ మాత్రం ఏమాత్రం ఉలుకు పలుకు లేకుండా సైలెంట్గా ఉంటుంది. అంటే ఆమెకు కూడా బాగా నచ్చిందని చెప్పాలి. సో ఇలా ఇద్దరు దగ్గరకు వచ్చేసి అలా బాడీ బాడీ టచ్ చేసుకొని కిస్ చేసుకోబోతారు. కిస్ చేసుకోబోగానే ఆంటీ ఉండేసి వద్దు నేను నీకంటే పెద్దదానని చెప్పేసి దూరం వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ మన హీరో దగ్గరకు వచ్చేసి మళ్ళీ ఆంటీని పట్టుకోబోతాడు. ఈలోగా ఆంటీ మళ్ళీ దగ్గరకు వచ్చేసి మళ్ళీ ఇంకో కిస్ పెట్టేసి వద్దు ఇది కరెక్ట్ కాదని చెప్పేసి దూరంగా వెళ్ళిపోయి ఇక నువ్వు వెళ్ళాల్సిన టైం వచ్చేసింది, ఇక్కడ ఉంటే ఏం చేస్తాను నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి వెళ్తుంది. మన హీరో ఏం చేస్తాడంటే తను మళ్ళీ కలవాలని చెప్పేసి తన చేతికున్న వాచిని ఆ ఇంట్లో మర్చిపోయి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. సో ఇక బాయ్ అని చెప్పేసి బయటికి వెళ్ళగానే తన కూతురు లోపలికి వస్తుంది. ఇద్దరు కొద్దిసేపు క్యాజువల్గా మాట్లాడుకున్న తర్వాత ఆంటీ అక్కడ ఉన్న వాచ్ని గమనిస్తుంది. సో ఇక్కడ మర్చిపోయి వెళ్ళిపోయాడని చెప్పేసి ఆ వాచ్ ఎలాగైనా తిరిగి తనకి ఇవ్వాలని చెప్పేసి ఆంటీ వెంటనే బయలుదేరుతుంది. ఆ నెక్స్ట్ డేనే బయలుదేరుతుంది. సో చూ దీన్ని బట్టి ఆంటీ కూడా బాగా ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. నెక్స్ట్ వెంటనే మనోడు ఎక్కడున్నాడో తెలుసుకొని ఆ వెంటనే ఫ్లైట్ పట్టుకొని ఆ జర్నీ చేస్తూ తన దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత నీ వాచ్ నా ఇంట్లో మర్చిపోయావు, తిరిగి చేద్దామని ఇక్కడ దాకా వచ్చానని చెప్తగానే మనోడు వచ్చేసి అంటే ఓన్లీ వాచ్ ఇవ్వడానికి ఇక్కడ దాకా వచ్చావని చెప్పేసి ఆంటీ దగ్గరగా వెళ్ళేసి నీ డ్రెస్ బాగుంది, డ్రెస్లో అదిరిపోయావు అని చెప్పేసి ఆమెను బాగా ఇంప్రెస్ చేస్తాడు. తను కూడా ఇంప్రెస్ అయిపోయి తను ఏం చేసినా సరే సైలెంట్గా ఉంటుంది. ఇక ఈలోగా ఇద్దరు మళ్ళీ కిస్ చేసుకోవడం, రొమాన్స్ చేయడం మళ్ళీ స్టార్ట్ చేస్తారు. మరి ఇక రొమాన్స్ కిస్సులతో ఆగకుండా డైరెక్ట్గా పూర్తిగా అన్ని పనులు పూర్తి అయిపోతాయి. ఇక ఇవన్నీ మీకు తెలుసు కదా. ఆ తర్వాత వీళ్ళిద్దరూ మంచిగా ఫ్రెండ్లీగా లోన్లీ అనేది లేకుండా అసలు ఆంటీ కూడా ఎక్కడా కూడా నేను ఒక పిల్లక తల్లిని, లేదంటే నా భర్త విడిపోయాడు నా నుంచి అనే ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా ఆ మన హీరోతోటి ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటుంది. అక్కడే ఇంచుమించు ఒక త్రీ ఫోర్ డేస్ అక్కడకే అక్కడే టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఇదంతా తెలుసుకున్న తన కూతురు ఏం చేస్తుందంటే, అలాంటిది ఏదైనా ఉంటే నాకు ముందే చెప్పాలి కదా మమ్మీ, నేను అర్థం చేసుకోగలను నీ ఫీలింగ్స్ని, సో నాకు చెప్పాలి కదా, ఒక మాట చెప్తే ఏమవుతుంది, నా దగ్గర ఏమీ దాచవనుకున్నాను కానీ నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు, అతనంటే నాకు ఇష్టమే కదా, మీరిద్దరు ఇలా కలిసి తిరుగుతున్నారనే విషయం నాకు చెప్పొచ్చు కదా, నేను సోషల్ మీడియాలో చూసి తెలుసుకున్నంత వరకు ఎందుకు తీసుకొచ్చావని చెప్పేసి వాళ్ళ అమ్మను కొద్దిగా గట్టిగానే ప్రశ్నిస్తుంది. సో అయితే వాళ్ళ అమ్మ ఏం చెప్తుందంటే, తను నాకు ఎందుకో బాగా కనెక్ట్ అయ్యాడు, బాగా నచ్చాడు కాబట్టి ఇన్ని రోజులు తనతో తిరిగాను, సో ఇప్పుడు అలాంటిది ఏం లేదు, నీకు చెప్పకుండా ఏమి చేయను అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. తర్వాత తన కూతురిని దగ్గర తీసుకొని ఇద్దరు ఒకరినొకరు ఓదార్చుకోవడం ఇలాంటివి జరుగుతుంటాయి.
సో ఇంత రొమాన్స్, ఇన్ని కిస్సెస్, ఇవన్నీ పనులు జరిగిన తర్వాత దూరంగా ఉండడం కొద్దిగా కష్టమే. ఆ తర్వాత కొద్దిగా ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ తనని ఎందుకో చూడాలనిపించేసి తన దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మళ్ళీ చూసిన తర్వాత అంతటితో ఆగుతుందా? మళ్ళీ యథామామూలుగా మళ్ళీ రొమాన్స్, సెక్స్, కిస్సెస్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో దీని తర్వాత తను మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ తన ఇంట్లోనే తన హైడౌట్లోనే స్టే చేసిన తర్వాత తన కూతురు జ్ఞాపకం వస్తుంది. ఇక వెంటనే తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళేసి తన కూతురుతో టైం స్పెండ్ చేస్తుంది. తనకి ఎక్కడో అనిపిస్తుంది, అంటే తన కూతురికి ఎక్కువ టైం ఇవ్వకుండా నేను అతని ప్రేమలో పడిపోయాను, అతనికి బాగా అడిక్ట్ అయిపోయానని చెప్పేసి బాగా గిల్టీగా ఫీల్ అవుతుంది. అలా అని చెప్పేసి తనను దూరం పెట్టడం, తన మెసేజ్కి రిప్లై ఇవ్వకుండా నెగ్లెక్ట్ చేయడం లాంటి పనులన్నీ చేస్తుంది. ఇక్కడ మన హీరో మాత్రం ఆంటీ ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు నాకు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. అయితే ఇక మన హీరోయిన్ చివరికి చేసేదేం లేక మళ్ళీ ఎలాగైనా సరే ఒకసారి తనని మీట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటుంది. అది ఎందుకంటే యూట్యూబ్లో వచ్చి తన సాంగ్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ చూసి తను బాగా డల్గా ఉండడం బాగా అబ్జర్వ్ చేస్తుంది. సో తను కూడా నాలాగే డల్గా ఫీల్ అవుతున్నాడేమో అబ్జర్వ్ అని అర్థం చేసుకొని మళ్ళీ ఒకసారి ఫైనల్గా కలిసి ఇలా మనం కలవడం కుదరదు అని చెప్పేసి చెప్దాని వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి రాలేకపోతుంది. చివరికి మన హీరో మీద ఆంటీ చూపించే ప్రేమకి మన హీరో ఫ్లాట్ అయిపోయి చివరికి ఇక తనతోనే లైఫ్ షేర్ చేసుకుందాం అని చెప్పేసి తన ఇంటికి వెళ్ళిపోతాడు డైరెక్ట్గా. వెళ్ళిపోయిన తర్వాత ఆంటీకి చెప్తాడు, నేను ఇలా నీతో ఉండాలనుకుంటున్నాను, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పగానే ఆంటీ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి తన కూతురికి కూడా, అంటే అతనంటే చాలా పెద్ద ఫ్యాన్ కాబట్టి ఇక వాళ్ళందరూ కలిసి ఒకే ఫ్యామిలీగా లైఫ్ జర్నీ చేస్తూ ఉంటారు. సో ఈ సినిమా స్టోరీ అయితే ఇది ఫైనల్గా. సినిమా నచ్చితే వీడియోకి ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.